Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడా, మా రక్షక, మా ప్రభువ, మా విమోచకుడా, ఇదిగో నాయన ప్రభువా, ఈ ఉదయకాలమున నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక అని సత్యవాక్య ప్రకారంగా మాతో మీరే మాట్లాడి మాలో ఉన్నటువంటి నాయన చెడును తొలగించి నీ సత్యాన్ని మాకు మీరే బోధించి నీ మార్గంలో నీ రాజ్య వారసుడిగా మమ్మల్ని అందరినీ నడిపించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట మనందరికీ ఎంతో స్ట్రెంథన్ అయ్యే మాట. ఈరోజు మనం ధ్యానించుకునే మాట ఏంటి అంటే, నిన్ను నువ్వుగా మొట్టమొదటిగా గుర్తించుకో. ఎవరో వ్యక్తులు మనల్ని గుర్తించవసరం లేదు. మన ఈ మధ్య చాలా వీడియో చూస్తూ ఉంటాం. కొంతమంది కాళ్ళు చేతులు లేని వాళ్ళు వారు చేస్తున్నటువంటి పనులు చూసి, వారు చేస్తున్న యాక్టివిటీ యాక్టివిటీస్ని చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంటాం. వారికి ఏమి తక్కువ కాదు, దేవుడు వారిని అలా పుట్టించారంతే. దాని ద్వారా దేవుడు వారిని వాడుకుంటారు. కొంతమందిని చూస్తూ ఉంటాం, నేను ఎందులోని తక్కువ కాదన్నట్లుగా కాళ్ళు చేతులు ఉన్నవారితో సమానంగా ప్రతి విషయంలో కూడా మరి హ్యాండిక్యాప్డ్గా ఉంటున్న వారు చాలామంది, అన్ని అవయవాలు బాగున్న వారితో సరి సమానంగా ప్రతి విషయంలో కూడా పోటీ పడే తత్వంలో ఈరోజు చాలామందిని చూస్తూ ఉన్నాం. వారిని అప్రిషియేట్ చేయాలి కూడా. నిన్ను నువ్వుగా, నన్ను నేనుగా మనం ఫస్ట్ మనం గుర్తించుకోవాలి, మనం మనం నిరూపించుకోవాలి. నీ మీద నా మీద మనకి ఒక కాన్ఫిడెంట్ అంటూ ఉండాలి. అది దేవుని సహాయంతో కూడినదై ఉండాలి. మనం మన మీద ఆధారపడినప్పటికీ కూడా ప్రతిదీ కూడా దేవుని యొక్క కౌన్సిల్ ద్వారా మనం ముందుకు సాగుతూ ఉండాలి. ఒక క్రైస్తవ బిడ్డగా, క్రైస్తవ కుమారుడిగా, క్రైస్తవ కుమార్తెగా నిన్ను నువ్వుగా నీకు నచ్చకపోతే మనం ఎన్నడూ కూడా ఇతర ఇతరులకు నచ్చం. ముందు మన మనకు మనంగా మనం నచ్చాలి. మన మీద మనకు నమ్మకం ఉండాలి. నేను చేస్తున్న పనిని నేను చేయగలనని ఒక కాన్ఫిడెంట్ మనకి రావాలి. ముందు నీ మీద నీకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉండాలి. ఒక గమ్యమంటూ ఉండాలి. ఒక గోల్ ప్రతి ఒక్కరికి కూడా మనకి ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరు, చాలామంది బ్లైండ్ పీపుల్ని తీసుకోండి, వారు ఎంత బాగా పాటలు పాడి ఆ దేవుని నామాన్ని కనపరుస్తారో, చాలా చక్కగా పాటలు పాడతారు. అలాగే కొంచెం కాళ్ళు చేతులు అంగవైకల్యంగా ఉన్నవారు మరి అనేకమైన పనులు, మరి మూడు చక్రాల వాహనాలు ద్వారా వారు దేవుని యొక్క సువార్తను ప్రకటించడం కూడా నేను చూశాను. చాలా ఆనందపడ్డాను. అట్లా వారు దేనిలోనూ కూడా అన్ని అవయవాలు బాగున్న వారితో సమానం, ఎందులోనూ తక్కువ కాదు వారు. ప్రతి విషయంలో నీలో నీవు ప్రతి విషయంలో నీ అంతరంగంలో మాట్లాడుకోవాలి. ఒకవేళ ఎవరు మాట్లాడినా ఆ మాటలు నీకు నచ్చకపోవచ్చు, కానీ నీకు నీవుగా మాట్లాడితే ఆ మాటలు నీకు నచ్చుతాయి. కనుక మన యొక్క ఆలోచన మనది, ఇతరుల యొక్క ఆలోచన ఇతరులది. ఆ ఆలోచన మనకు చెప్తే మనకు నచ్చకపోవచ్చు. నీకు నువ్వుగా మాట్లాడుకుంటే ఆ ఆలోచన నీకు నచ్చుతుంది. నలభై మూడో కీర్తన ఐదో వచనంలో, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుమని. దేనికి కంగారు పడొద్దు, వర్క్ కంప్లీట్ అవ్వట్లేదని దేని కొరకు కూడా కృంగిపోవద్దు. దేవుని యందు నిరీక్షణ ఉంచి దేవుని వైపు చూడు. మన ప్రాణంతో మన యొక్క హృదయంతో మనకు మనంగానే సముదాయించుకోవాలి. కూల్ కూల్, తొందరపడొద్దు, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు మన పక్షముగా ఉన్నాడని మనకు మనంగా మన యొక్క హృదయాన్ని సముదాయించుకోవాలి. వస్తే ఆలోచనలు ఏంటి నాకు అవ్వట్లేదు ఏంటి అని, అటువంటి సమయంలో నా ప్రాణమా కూల్గా ఉండు, దేవుడు నా విమోచకుడు, సజీవుడు, ఖచ్చితంగా నా దేవుడు నన్ను నడిపిస్తాడని మన హృదయంతో మనం మాట్లాడుకోవాలి. నలభై రెండు కీర్తనలోను, నలభై మూడో కీర్తనలోను, యాభై ఏడో కీర్తనలోను, అరవై రెండు, నూట మూడు, నూట మూడు రెండో కీర్తనలోను, నూట నాలుగు ఒకటో కీర్తనలోను, నూట నాలుగు ముప్పై ఐదో కీర్తనలోను, నూట పదహారు ఏడవ కీర్తనలోను, నూట నలభై ఆరు మొదటి వచనంలోను కూడా పదిసార్లు నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనంగా ఉండు, దేనికి కంగారు పడొద్దని తన ప్రాణంతో తానే భక్తుడు సముదాయించుకున్నట్లుగా మన యొక్క ఈ యొక్క పది ఆ కీర్తనలో మనం చూడగలం. ముందు మనకు మనంగానే ధైర్యం తెచ్చుకోవాలి, మనకు మనమే స్ట్రెంథన్ అవ్వాలి, మనకు మనమే పని చేసుకోవాలి, మనకు మనమే ఘనపరుచుకోవాలి, మనకు మనమే ప్రతి విషయంలో కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి దేవుని యొక్క సహాయంతో. మనం ఈ మధ్య కొన్ని వీడియో చూస్తున్నాం, కాళ్ళు చేతులు సరిగా లేని వాళ్ళు వారు పాడే పాటలు వేసే నాట్యాలు చూస్తే వారిని వారే మెచ్చుకుంటారు, నాకు నేను సాటి అని వారికి వారిగానే మెచ్చుకుంటారు. అది మనం ఎప్రిషియేట్ చేయాలి వాళ్ళని. వారు దేనికి కృంగిపోరు, నేను బాగోలేదు అనుకోరు, నేను బాగానే ఉన్నాను, అందరికన్నా నేను బాగున్నాను, నేను బాగా పాడగలను, బాగా ఆడగలను అని వారంతట వారిగా పాజిటివ్ ఒక ఎనర్జీ, ఉత్తేజమైన ఆలోచనలతో వారు ఉంటారు. ఎందుకంటే నీ బ్యూటీ నీది, నీ అందము నీదే, ఇంకొకరికి రాదు. అది కావాలన్నా రాదు. మనకు మనం నచ్చకపోతే ఎదుటివారికి మనం ఇంకెప్పుడు నచ్చుతామండి? ఇలా అనుకుంటే మనం ఎవరికి నచ్చం, అలాగే ఉండిపోతాం. అదే డిప్రెషన్లో నేను బాగోలేదు, నేను అంగవైకల్యంగా ఉన్నాను, నాకు ఎవరు లేరు అనుకుంటే ఇంకా అదే మాట మనల్ని ఏం చేస్తుందంటే కృంగుదలలోనికి తీసుకొని వెళ్ళిపోతుంది. ఏ పని కూడా మనల్ని చేయనివ్వదు. సొసైటీలో మనం తలెత్తుకోలేని స్థితిలోనికి, దిగజారి పరిస్థితిలోనికి వెళ్ళిపోయేలాగా ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. దాన్ని మనం జయించాలంటే నా దేవుడితో నా నా దేవునిలో నేను ఏదైనా సాధించగలను, నా ప్రభు నా పక్షముగా ఉన్నాడు, నాకు నేను నా నా తండ్రికి నేను చూజన్, నేను ఒక ప్రత్యేకమైన వాడును, ప్రత్యేకమైన దానినని మనకు మనంగా ధైర్యపరచుకోవాలన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ మనసు నిన్ను కృంగదీయచ్చు, కృంగదీస్తుంది. మిమ్మల్ని మీరు నమ్మితే చాలు, ఎవరు నమ్మక్కర్లేదు, ఎవరికి నేను ఎవరిని మనం నమ్మే విధంగా చేయక్కర్లేదు. మొట్టమొదటిగా మనల్ని మనం నమ్ముకుంటే నేను ఏదైనా చేయగలననే ఒక కాన్ఫిడెంట్తో మనం ముందుకెళ్తే చాలు, ప్రతిదీ కూడా మనం సాధించగలం నా ప్రియ సహోదరి సహోదరుడా. దానికి ముందు దేవ్ దానికి ముందు దేవుని యొక్క సహాయాన్ని ఆశ్రయించాలి. మనం దేవునిపై గురి నిలపాలి, దేవుని యొక్క కృప కొరకు ఎదురు చూడాలి. నువ్వేంటో నీకు తెలుసు కదా, నీ హృదయం ఏంటో నీకు తెలుసు కదా, నీ యొక్క యాక్టివ్నెస్ ఏంటో నీకు తెలుసు కదా, నీ తెలివేంటో నీకు తెలుసు కదా. ఎదుటివారి యొక్క తీర్పు మనకు అనవసరం. ఎదుటివారి నన్ను ఏ ఎదుటివారి యొక్క ఆలోచన సలహా కూడా మనకు అనవసరం. మన యొక్క విమోచకుడు, మన యొక్క ఆ ఆలోచనకర్త ఆయన ఉన్నారు. ఆయనకి మనం మన యొక్క ఆలోచనలు అన్నీ తెలియపరిస్తే ఏ మార్గంలో వెళ్ళాలో ఆయనే మనకి బోధిస్తాడు. నా వెనుక నా ప్రభు ఉన్నాడు, నా ముందు నా గమ్యం ఉంది అని ఈ రెండింటినే చూడండి. దేనిని చూడొద్దు, ఏ వ్యక్తిని చూడొద్దు, ఏ నెగిటివ్ మాటలను పట్టించుకోవద్దు. నేను బాగా మాట్లాడగలను, బాగా పాడగలను, మంచిగా పని చేయగలను అని నీకు నీవుగానే, నువ్వు నువ్వే, నువ్వు ఎవరికి సాటి, నువ్వు ఎవరితో కూడా పోలిక కాదు, నీకు నువ్వే స్పెషల్, నాకు ఇంకొకరితో పోలిక ఏంటి అని ముందుకు ధైర్యంగా మనం వెళ్ళిపోవటమే. అటువంటి ఎనర్జీతో మనం ప్రభు సహాయంతో ముందుకు వెళ్ళాలి. అలా మనం నడిస్తే నీకు సాటి ఎవ్వరూ లేరు నా ప్రియ సహోదరి సహోదరుడా. నిన్ను నువ్వుగా నమ్ముకో, నీకు నువ్వుగా మొట్టమొదటిగా నచ్చే విధంగా నీ యొక్క ప్రవర్తనను సరిచేసుకో. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.